Vande Mataram.
VELAGALOY VELAGALI, అఖండ జ్యోతిగా నిలవాలోయ్, స్వాభిమానమే తెలుగేనోయ్, స్వచ్ఛమైనది తెలుగేనోయ్. మాతృభాషతో మన పనులు, మమకారానికి సరిగమలు, సప్తస్వరాలతో మన కవులు, సంగీతానికి సరిగమలు, చక్కటి భాష తెలుగు పలుకులు, తల్లి భాషకే సరిగమలు, ఉదయించే ప్రతిరోజు కిరణాలు, ఉషోదయానికి సరిగమలు. VELAGALOY VELAGALI, అఖండ జ్యోతిగా నిలవాలోయ్, స్వాభిమానమే తెలుగేనోయ్, స్వచ్ఛమైనది తెలుగేనోయ్. అమ్మ పలుకుతో అనురాగాలు, ఆత్మీయులకు సరిగమలు, సరిగమ పదని సరాగాలు, సంగీతానికి సూత్రములు, తల్లి నడకలే బిడ్డ నడకలు, తల్లి సంస్కృతికి సరిగమలు, ఉదయించే ప్రతిరోజు కిరణాలు, సత్యనిత్యకే సరిగమలు. VELAGALOY VELAGALI, అఖండ జ్యోతిగా నిలవాలోయ్, స్వాభిమానమే తెలుగేనోయ్, స్వచ్ఛమైనది తెలుగేనోయ్, స్వచ్ఛమైనది తెలుగేనోయ్.